upqmalankaram ఉపమేయానికి ఉపమానంతో చక్కని అనగా రమణీయమైన పోలిక చెప్పితే అది ఉపమాలంకారం అవుతుంది. ఉపమేయానికి ఉపమానంతో చక్కని అనగా రమణీయమైన పోలిక చెప్పడం ఉపమాలంకారం అవుతుంది. ఇందులో ఉపమేయం, ఉపమానం, ఉపమావాచకం, సమానధర్మం ఉంటాయి. ఉపమేయం అనగా దేనిని పోల్చుతున్నామో అది. ఉపమానం అనగా దేనితో పోల్చుతున్నామో అది. ఉపమావాచకం అనగా ఉపమాన ఉపమేయముల మధ్య పోలికను తెలుపునది. ఉపమాన ఉపమేయముల మధ్య పోలికను తెలిపేది ఉపమావాచకం. చివరిది సమాన ధర్మం. చివరిది సమాన ధర్మం. సమాన ధర్మం అనగా ఉపమాన ఉపమేయములలో ఉన్న ధర్మం. ఉపమాన ఉపమేయములలో ఉన్న ధర్మం సమాన ధర్మం. ఉదాహరణ: ఏకలవ్యుడు అర్జునుని వలె గురితప్పని విలుకాడు. ఏకలవ్యుడు అర్జునుని వలె గురితప్పని విలుకాడు. తోటలో పిల్లలు సీతాకోక చిలుకల్లా అటూ ఇటూ తిరుగుతున్నారు. తోటలో పిల్లలు సీతాకోక చిలుకల్లా అటూ ఇటూ తిరుగుతున్నారు. రైతు మునివలే తెల్లవారుజామున నిద్రలేస్తాడు. ఓ కృష్ణ, నీ కీర్తి హంసవలె ఆకాశగంగలో విహరిస్తుంది. పెరుగుచు నిలుచున్న పెనుచిచ్చువోలే అక్కజమగు చాపమవలీల రాముడెక్కుపెట్టుచునుండ. నలుగురు నాలుగు వేదమ్ముల మంత్రములొప్ప బ్రహ్మముఖమునవోలెన్ వేయంగ స్తుతించుతు. మృత్యుభయంకరమైన అలలు శిశువుకు ఉయ్యాలలూపే తల్లివోలే అర్థం లేని జోలపాటలు పాడుతున్నాయి. నల్ల కల్వల వోలె ఉల్లసిల్లెడు విరుల్ కాసారములలోన కాలుగ్రాతు. జవరాలి కనుపాపఛాయ తోచెడు ఆంధ్య మెడదలో వలపు వర్షించుగాత.
వెచ్చదనములేని వెర్రిదీపమ్ముల పెట్టదలచితివేల పిచ్చిదానా, వర్షధారవోలె వచ్చు చీకట్లలో మట్టి దివ్వె నిలుచు మాటకల్లా. ఇది ప్రళయాగ్నివోలె దెసలెల్లన్ గప్పగ విస్ఫులింగముల్. ధాత్రిని హాలికునకును సుక్షేత్రము బీజములు నొకట జేకూరు భంగిం జిత్రముగ దాతకీవియు బాత్రము సమకూరునట్టి భాగ్యము గలదే. మోదుగువనం కొత్తబాటకు మంగళార్తులు పడుతున్న ముత్తైదువోలె సాళ్ళు సాళ్ళుగా నిలబడ్డవి. తిన్నది అరుగని పూడువాము గురిగింజలోలె గుడ్లు మెటుకు మెటుకున మెట్కరించుకుంటూ సుట్టకుదురోలె సుట్టుకున్నది.